Formula one racing సంబంధించి ఈరోజు ఏసీబీ మాజీ మినిస్టర్ కేటీఆర్ గారిని మరోసారి విచారణకు పిలిచింది. అయితే దీనికి సంబంధించి బీఆర్ఎస్ భవన్ దగ్గర మనతో మహిళా నేతలు ఉన్నారు, సర్పంచ్ గారు ఉన్నారు, మంజుల గారు. వారితో మాట్లాడదాం, అసలు వారి అభిప్రాయం తెలుసుకుందాం. మేడం, ఎలా చూస్తారు ఈరోజు జరుగుతున్న సంఘటన?
ఈరోజు కేవలం కాంగ్రెస్ వాళ్ళది కుట్రపూర్వకంగా చేసుడే కాకపోతే ఒకరెనకాల ఒకరు కవిత కానీ కేసీఆర్ అని కేటీఆర్ అని కేసులు పెట్టుకుంటా వీళ్ళ మీద ఏదో అట్లా బురద జల్లేసి వీళ్ళు చేసిన అభివృద్ధి జనాలకి ఇచ్చేయొద్దు అన్న ఇంటెన్షన్ తోటి వాళ్ళు అట్లా చేస్తూ ఉన్నారు. కానీ వీళ్ళు చేసేది ప్రతి ఒక్క విలేజ్లో ఎట్లాంటి డెవలప్మెంట్ ఉంది, ఎట్లా ఉన్నది అనేది మాకు తెలుసు. మేము స్వయంగా సర్పంచులం అయినప్పుడు మాకు సీసీ రోడ్స్ కానివ్వండి, మామూలుగా అది డంపింగ్ యార్డింగ్ కానివ్వండి, శ్మశాన వాటిక కానివ్వండి, మళ్ళీ తర్వాత లైట్స్ కానివ్వండి, ఎంతో అభివృద్ధి చేసిండు. ఎంత ఇలాంటి వాళ్ళు ఎలాంటి బురద జల్లినా కూడా ఆ అభివృద్ధి కానీ ఆ కేసీఆర్ చేసిన పనులను కానీ ఎవరు కూడా కనపడకుండా మరుమాపులు చేసేదైతే ఉండదు.
మేడం, ఈరోజు క్యాబినెట్లో ఇవాళ రేపట్లో స్థానిక సంస్థల గురించి డెసిషన్ తీసుకోవాలి అనుకుంటున్నారు. ఈ క్రమంలోనే కేటీఆర్ గారిని అరెస్ట్ చేసైనా కానీ స్థానిక సంస్థలకు వెళ్తే యాజ్ ఏ సర్పంచ్గా మీరు చెప్పండి, ఎలా ఉండబోతుంది?
సార్? నిజానికి కూడా ఇదేసారి ఫస్ట్ టైం అనుకుంటా, ఒక రెండు సంవత్సరాల దగ్గర కావస్తుంది విలేజ్లల్లో ఎట్లాంటి అభివృద్ధి లేకుండా, ఎట్లాంటిది ఎలాంటి కరెంట్ కానీ వాటర్ కానీ ఎట్లాంటిది కానీ లేకుండా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇప్పుడు కూడా ఎలక్షన్లనని చెప్పుకుంటూ ఇప్పుడు ఈ కే కేటీఆర్ సార్ అనేది ముందటేసేసి దాన్ని ఏదో మధ్యమరుపులాగా అంటే ఏదో జనాలకి ఏదో చేస్తున్నామని చూపించుకుంటా దీన్ని వెనకాలకి ఇచ్చేయడానికి మాత్రమే కనిపిస్తూ ఉన్నది. ఇప్పటికి కూడా జనాలల్లో చాలా మార్పు వచ్చింది. ఈవెన్ కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ కావాలనుకుని ఓట్లేసిన ఓట్లేసిన వాళ్ళు కూడా ఇదేం ప్రభుత్వము, ఏం చేస్తుంది ఈ కాంగ్రెస్, మేము వాళ్ళ కోసము పని పాట మానేసి మేము కష్టపడి తిరిగినాము, గెలిపించుకున్నాము, అయినా కూడా ఎట్లాంటి అభివృద్ధి లేదు అనేసి చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అనవసరంగా తెచ్చుకున్నామని కాంగ్రెస్ ఎన్నో ఏళ్ళ నుంచి కాంగ్రెస్ కోటేసి కాంగ్రెస్ మనుషులు అని చెప్పుకునేటోళ్ళే వాళ్ళే అలసిపోయి ఇది వద్దురా, ఈ పాలన మాకు వద్దు అనేసి అంటున్నారు జనాలు.
మేడం, మీరు మండల అధ్యక్షురాలుగా కూడా ఉన్నారు. మీ మండలంలో ఈ ప్రభుత్వంలో బిల్లులు ఏమైనా పెండింగ్ ఉన్నాయా? బిల్లులు వస్తున్నాయి, ప్రాపర్గా వస్తున్నాయా?
బిల్లు బిల్లులు అయితే ఎట్లాంటివి ఇప్పటి వరకు అయితే రాలేదండి, కానీ వచ్చేది కూడా ఉన్నది, ఇస్తున్నాం ఇస్తున్నాం అని అంటున్నారు. కాకపోతే నేనే చెప్తున్నాను, మామూలుగా ఇది ఏది మనకు రైతులకు ఇచ్చే సంవత్సరం మామూలుగా సిక్స్ మంత్స్ పంటకి ఇస్తాము అని అనేసి అని అన్నారు. రైతు భరోసా ఇంతవరకు అయితే మాకైతే పడలేదండి. నాకు ఇంత అంత ఉన్నది, ఇంతవరకు అయితే నాకు పడలేదు. మా అత్తమ్మ వాళ్ళకు కూడా పడలేదు. రుణమాఫీ కూడా చేస్తామని చెప్పారు. అంటే నేను మా అత్తమ్మ వాళ్ళకి ఇది ఇలా నేను ఎందుకు చెప్తున్నానంటే అలా కాకుండా ఊళ్ళలో చాలా మందికి పడలేదు, అది నేను స్వయంగా చూస్తున్నాను కాబట్టి చెప్తున్నా. ఖాళీ వీళ్ళు సోప్ టాప్ చేస్తున్నారు, జనాలలో కనిపించేటట్టుగా ఖాళీ సోప్ టాప్ చేసుకుంటా వీళ్ళు ఏదో మబ్బి పెట్టుకుంటా ఏదో చేస్తూ ఉన్నారు. ఎంత మబ్బి పెట్టినా ఎంత ఇది చేసినా కూడా బీఆర్ఎస్ బీఆర్ఎస్ఏ, కేసీఆర్ కేసీఆరే. కేసీఆర్ని ఎవ్వరు కేసీఆర్ చేసిన పనులను కానీ కేసీఆర్ చేసిన అభివృద్ధిని కానీ ఇట్లాంటి ఏమొచ్చినా కూడా ఆయన ఎప్పుడు కూడా మాయం చేయలేడు.
ఇప్పుడు కేటీఆర్ గారు నిజంగా అరెస్ట్ చేస్తే మీరు ప్రజలకు బలంగా వెళ్ళి రేపు స్థానిక సంస్థలు గట్టిగా ఓటు అడగడానికి అవకాశం ఉంటుంది. దాని సద్వినియోగం ఇది మీకు ప్లస్ అయ్యే పాయింటే.
హండ్రెడ్ పర్సెంట్ ఇది మాకు ప్లస్ అయ్యేది. కానీ ఆయన అరెస్ట్ చేసే అరెస్ట్ చేసిన అవసరం కూడా లేదు. కానీ ఈయనేదో పేరు సంపాదించుకోవాలని మేము మామూలుగా ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత సీటు మీద కూర్చున్న తర్వాత ఈయన చేసే పనులే ఇవి. కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, హరీష్ అన్నని, కవితని టార్గెట్ చేసుకుండా ఇవి మాత్రమే చేస్తున్నాడు. కేసీఆర్ కేటీఆర్ గురించి మాట్లాడకుండా ఏ మీటింగ్ అన్నా ఉన్నదా? మీరు జనాలలోకి రండి, మీ జన మీకు కేసులు గొడవలు ఇవన్నీ అవసరం లేదు. జనాలకు చేయవలసిన పాలన మీరు చేసుకుంటూ వస్తే వాళ్ళే ఇది చేస్తారు కదా. మీరు అదే ఆలోచించాలి. జనాలకు చేసే హామీలు అయితే ఏవైతే ఉన్నాయో హామీలు ఇవ్వకుండా, జనాలలో కావాల్సిన అభివృద్ధి చెందకుండా, ఇవి కాకుండా వీళ్ళ మీద కేసులు, వీళ్ళు టైం వేస్ట్, ఇదంతా టైం వేస్ట్ ముచ్చట్లు. అట్లా అట్లా టూ ఇయర్స్ కట్టుకుంటూ వచ్చారు. స్థానిక ఎలక్షన్లు ఇప్పటికి కూడా కాలేదు, కావాల్సిన విలేజ్లలో అభివృద్ధి కూడా రాలేదు.
చివరిగా ఈ ప్రభుత్వానికి మీరు ఇచ్చే సందేశం ఏంటి?
ఈ ప్రభుత్వం వేస్ట్ అండి. ఈ కాంగ్రెస్ అనేది వేస్ట్. అంటే కావాలని ఇష్టపడి ఇష్టపడి జనాలు ఏదో మార్పు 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 అని తెచ్చుకున్నారు. ఈ మార్పు ఎంత మార్పు వచ్చిందంటే జనాలనే మార్చేసేంత మార్పు వచ్చింది. అంటే మాకు ఇంకా వద్దురా నాయన కాంగ్రెస్, మాకు బీఆర్ఎస్ఏ బెస్ట్, మా కేసీఆరే మా పాలన, ఆయన వెనకాలనే మేము అన్నట్టుగా ఇప్పుడు అలా వచ్చేసిర్రు జనాలు అనేది.
ప్రస్తుతం ఇదే విషయం మీద వెలుగొండ మండల ప్రెసిడెంట్ వెంకటరెడ్డి గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఎలా చూస్తున్నారు ఈ పరిణామాన్ని?
ఇది నిజంగా Telangana రాష్ట్రము మరి ఆనాడు ఇందిరమ్మ రాజ్యం తీసుకొస్తాం, ఇందిరమ్మ రాజ్యం తీసుకొచ్చి అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తామని పేరు చెప్పి ఇవాళ Revanth Reddy గారు ఒక రాక్షస రాజ్యం నడిపిస్తుండు. ఇవాళ అవినీతి ప్రభుత్వం, అరాచక ప్రభుత్వం నడుస్తుంది ఇవాళ Telangana ప్రాంతంలో. ఈ Telangana ప్రజ Telangana ప్రాంతం చైతన్యానికి ప్రతీక. ఆనాడు సాయుధ రైతాంగ పోరాటం చేసి మరి ఆనాడు పోరాటం చేసిన చరిత్ర ఉంది Telangana ప్రాంతానికి. ఖచ్చితంగా Telangana ప్రజానీకం గమనిస్తున్నారు ఈ కాంగ్రెస్ పార్టీ మోసాలని. మరి వారు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలని, ఆరు గ్యారంటీలని పేరు చెప్పి ఆరు గ్యారంటీల్లో భాగంగా పదమూడు అంశాలను పెట్టి కేవలం ఒక బస్సు తప్పిస్తే ఏది కూడా పూర్తి స్థాయిలో అమలు చేయలేని దుస్థితిలో ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. ప్రజలంతా గమనిస్తున్నారు. ఖచ్చితంగా రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా వీళ్లకు బుద్ధి చెప్పే రోజు దగ్గరనే ఉందని తెలియజేస్తున్నాం.
సార్ ఒక విషయం, నీళ్లు నిధులు నియామకాలు అనే అంశంతోనే మనం Telangana రాష్ట్రం సాధించుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు నీళ్లకు సంబంధించి కాళేశ్వరం విషయంలో కేసీఆర్ గారిని ఇబ్బంది పెడుతున్నారు, నియామకాలకు సంబంధించి గ్రూప్స్ అభ్యర్థులు నిరసన వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి ప్రస్తుత ప్రభుత్వ తీరు ఎలా ఉందండి?
ఇలా నీళ్లు, నిధులు, నియామకాల మీదనే మన ప్రభు మన Telangana రాష్ట్రం కోసం పోరాటం చేసినాం. Telangana రాష్ట్రాన్ని కేసీఆర్ గారి నాయకత్వంలో మనం తీసుకురావడం జరిగింది, సాధించినాం. మరి సాధించిన Telangana రాష్ట్రంలో పది సంవత్సరాల అధికారంలో ఉండి రెండు సార్లు ముఖ్యమంత్రి అయిన కేసీఆర్ గారు Telangana ప్రాంతానికి నీళ్లు రావాలనే ఉద్దేశంతో పెద్ద ఎత్తున కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మించినాం. తొంభై నాలుగు వేల కోట్ల రూపాయలతోటి కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మిస్తే ఈ అవగాహన లేని కాంగ్రెస్ నాయకులు లక్ష కోట్ల అవినీతి జరిగింది అంటారు. ఇది నిజంగా దుర్మార్గమైన చర్య. తొంభై నాలుగు వేల కోట్లలో లక్ష కోట్ల అవినీతి జరిగిందంటే అది నిజంగా అది అవివేకమైన మాట అల్లదు. ఖచ్చితంగా మేము Telangana రా Telangana కాళేశ్వరం ద్వారా మరి అనేక లక్షల ఎకరాలకు నీరు అందించిన ఘనత మన కేసీఆర్ గారికి దక్కుతుంది. అలాగే మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక లక్ష అరవై వేల ఉద్యోగాలను భర్తీ చేసిన ఘనత కూడా కేసీఆర్ గారికే దక్కుతుంది. మేము ఇచ్చిన ముప్పై వేల ఉద్యోగాలని నోటిఫికేషన్ల నియామక పత్రాలు అందించుకుంటా కే కాంగ్రెస్ వాళ్ళు మేము ఇచ్చినామని చెప్తున్నారు. నిజంగా ఇది ఒక దుర్మార్గమైన చర్య. ఇది.
సర్పంచ్గా రైతు బంధు మండల కమిటీ కోఆర్డినేటర్ మనతో ఉన్నారు, మమతా గారు ఉన్నారు. మేడం, ఈరోజు జరుగుతున్న పరిణామాలు ఎలా చూస్తారు?
ఈ రోజు జరిగే పరిణామాలు చూస్తే మనందరికీ తెలిసిందే. ఎందుకంటే ఇది ముఖ్యంగా కుట్రపూరిత రాజకీయం, కక్ష సాధింపు రాజకీయమే తప్ప ఇంకోటి లేదనేది Telangana ప్రజలందరికీ స్పష్టమైన విషయం అర్థమవుతా ఉంది. ఎందుకంటే మన కేసీఆర్ గారికి కానీ వారి కుటుంబ సభ్యులకు కానీ Telangana నిర్మాణం చేయడమే తెలుసు తప్ప అవినీతి చేయడం, Telangana ప్రజల్ని మోసం చేయడం అనేది వాళ్ళకి తెలియని విషయం. ఇప్పుడు కేసీ మన Revanth Reddy గారు చేసేదంతా కూడా మనకు Telangana ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడానికి చేతగాక ఇవన్నీ కుట్రపూరిత రాజకీయాలు చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు మొన్నటి వరకు ఏదో బస్సులు పెట్టాడు, ఫ్రీ బస్ అని పెట్టిన అందులో మహిళలంతా కొట్టుకుంటున్న విషయం మనకు అందరికీ తెలుసు. రాను రాను సంవత్సరంన్నర కాలం గడుచుకుంటూ వస్తూ ఉంది. ప్రజలంతా తిరగబడి మాకు ఇచ్చిన హామీలు ఏమైనాయి అని అడుగుతారనే భయంతోనే ఇప్పుడు వాళ్ళని డైవర్ట్ చేయడానికి కేసీఆర్ గారిని మొన్న పిలిచారు. ఈసారి ఇప్పుడు రెండో మూడోసారి ఇప్పుడు కేటీఆర్ గారిని కూడా విచారణకు పిలిచి ఈ అందరినీ మభ్యపెడుతున్నాడే తప్ప ఇందులో ఎలాంటి వాస్తవాలు లేవనేది మా అందరి నమ్మకం.
మేడం, సీఎం గారి దగ్గర నుంచి మంత్రుల వరకు అందరూ చెప్పే ఒక్కొక్క మాట, బీఆర్ఎస్ అంటే కుటుంబ పాలన, కాంగ్రెస్ అంటే అభివృద్ధి పాలన అంటున్నారు. దాన్ని మీరేమంటారు?
కుటుంబ పాలన అని అంటే వాళ్ళ కుటుంబం అంతా కూడా Telangana ఉద్యమం కోసం పోరాడింది కదా, మరి అప్పుడు కుటుంబం గుర్తు రాలేదా? వాళ్ళ ఎవరికొక్కరికి నష్టం జరిగినా వారి కుటుంబానికి నష్టం జరుగుతుంది కదా, మరి అప్పుడు ఎందుకు అనలేదు వీళ్ళంతా మీ కుటుంబం అంతా కూడా Telangana ఉద్యమం కోసం ఎందుకు పోరాడుతున్నారు అని అప్పుడు ఎవరు ఎందుకు స్పష్టంగా అడగలేకపోయినరు? అప్పుడేమైంది, వీళ్ళందరి కుటుంబ పాలన గుర్తు రావాలి కదా అనేది మా ఖండన.
వాళ్ళు చెప్పేది అంటే ప్రతి శాఖలో అవినీతి భయంకరంగా జరిగింది, వాటిని మేమందరూ తవ్వుతున్నాము, వీటన్ని బయటికి రావాలి, అవినీతిని బయటికి తెస్తామని మంత్రులు అంటున్నారు.
మాకు అవినీతి అనేది మా నాయకులకు ఎవరికి తెలియదు అనేది మేము చెప్తున్నాం. ఇప్పుడు కూడా చెయ్యరు. ఎందుకంటే Telangana పదేళ్ల కాలంలో మన దేశంలోనే అభివృద్ధికి వెళ్తున్న రాష్ట్రం అంటే Telangana ను ఆదర్శంగా తీసుకునే పరిస్థితికి తీసుకొచ్చింది మా నాయకులు. అటువంటి అప్పుడు అవినీతి జరిగిందనేది అవాస్తవం.
ఇప్పుడు స్థానిక సంస్థలకు వెళ్ళడానికి రెడీగా ఉన్నారు. మీరు ఒక సర్పంచ్కి చెప్పండి, మీరు ఎంతవరకు రెడీగా ఉన్నారు?
స్థానిక సంస్థలకు వెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన చార్ సో బీస్ హామీలను నెరవేర్చలేకపోయారు, పూర్తిగా విఫలమైనారు, అందరినీ మోసం చేస్తున్నారు. నేను ఒక మహిళగా, ఒక రైతు బంధు కోఆర్డినేటర్గా అడుగుతున్నాను, మీరు వచ్చిన తర్వాత మొన్న మభ్యపెట్టి మభ్యపెట్టి నాలుగు ఎకరాల్లో మాత్రమే రైతు భరోసా ఇచ్చారు. మరి మీరు వచ్చిన సంవత్సరంన్నర కాలం నుంచి రావాల్సిన మూడు పంటల రైతు భరోసా ఏమైందని నేను అడుగుతున్నాను. మహిళలకి ఇరవై ఐదు వందల పెన్షన్ అన్నారు, గృహలక్ష్మి పథకం అన్నారు, మన మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందలు అన్నారు, అదేమైంది? వృద్ధులకు నాలుగు వేల పెన్షన్ చేస్తామన్నారు, అదేమైంది? ఇవన్నీ మీరు నెరవేర్చండి. ఇంక ఇవి నెరవేర్చకుండా ముందు మమ్మల్ని మా నాయకులను ఇబ్బంది పెట్టడం అనేది కరెక్ట్ కాదని మా వాదన.
మేడం, చివరిగా అధికారాన్ని అడ్డం పెట్టుకొని రేపు స్థానిక సంస్థల్లో నామినేషన్లు వేయకుండా చేస్తే మీరు ఎలా రియాక్ట్ అవుతారు?
ప్రజాస్వామ్యంలో నామినేషన్ వేయకుండా వాళ్ళు చేయడానికి వాళ్ళెవరు? Telangana Telangana రాష్ట్ర సమితి మా ప్రజలకి అంటే మా నాయకులకి ఉద్యమాలు కొట్లాటలేం కొత్త కాదు. మేము ఎదురు తిరిగైనా ప్రజల పక్షాన పోరాడతాము, ప్రతిపక్షంలో ఉన్నాము, వారి పక్షాన మేము మామందరం కూడా వాళ్ళు ఎన్ని అడ్డంకులు వచ్చినా మేము తప్పకుండా నామినేషన్లు వేస్తాము, గెలుస్తామనే ధీమా కూడా మాకుంది.
ప్రస్తుతం ఇక్కడ పరిస్థితి మొత్తం మనం చూస్తున్నాము. ఎన్ని అడ్డంకులు పెట్టినా, అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఎన్ని కేసులు పెట్టినా కానీ బీఆర్ఎస్ శ్రేణులు దృఢంగా ఉంటారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి మేము సిద్ధంగా ఉన్నాం. స్థానిక సంస్థలను అడ్డుకోవడానికి మాత్రమే కేటీఆర్ గారిని ప్రభుత్వం టార్గెట్ చేసిందని, ఈ పాచికలేమి చల్లవని చెప్పేసి వారంతా ముక్తకంఠంతో ఖండిస్తున్నారు. కెమెరా పర్సన్ రాజేంద్రతో లింగారెడ్డి, బి Telangana భవన్, హైదరాబాద్.